హుస్నాబాద్అక్కన్నపేట్ మండలాల్లో 15.39 కోట్లతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు. అక్కన్నపేటలో ప్రతి తండాకి రోడ్డు, మంచి నీటి నల్లా కనెక్షన్ల కనెక్టివిటీ పూర్తి చేస్తాం. విద్యా, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే లక్ష్యం. గౌరవెల్లి, గండిపల్లి పూర్తి చేసి సాగునీరు అందిస్తాం. గౌరవెల్లి ప్రాజెక్టు భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తాం. మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పరుగులు పెట్టిస్తున్నారు. నియోజకవర్గంలోని అక్కన్నపేట్, హుస్నాబాద్ మండలాల్లో 15.39 కోట్లతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అక్కన్నపేట మండలం బోడిగపల్లి గ్రామంలో 1.5 కోట్లతో పీడబ్ల్యూడీ రోడ్డు నుండి బోడిగపల్లి వరకు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బంజారాహిల్స్ తండాలో తాగునీటి పైప్ లైన్లు, నల్లాలను ప్రారంభించారు. గౌరవెల్లి పంచాయతీ పరిధిలోని సేవలల్ కాలనీలో వాటర్ ట్యాంక్, మంచినీటి పైప్ లైన్ను ప్రారంభించారు. సేవలాల్ మహారాజ్ తండాలో నూతన తండా 2 వద్ద హెచ్ఆర్ పైప్ లైన్ ప్రారంభించారు. తుక్కితండా, నందారం లో 58 లక్షలతో జడ్పీ రోడ్డు నుండి తుక్కితండా వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గండిపల్లి గ్రామంలో జడ్పీ రోడ్డు 1.54 కోట్లతో వయా దెక్యా నాయక్ తండా మీదుగా శ్రీరామ్ తండా వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గండిపల్లి సరేరం క్రాస్ వద్ద కుందనవారిపల్లి నుండి 1.89 కోట్లతో వయా చోటకుంట తండా, సీతారం తండా మీదుగా గండిపల్లి క్రాస్ రోడ్డు వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కుందనవారిపల్లిలో 5 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు. అక్కన్నపేట మండలం మంజు నాయక్ తండ వద్ద 1.81 కోట్ల రూపాయలతో పీడబ్ల్యూడీ రోడ్డు నుండి వయా బోజరవాగు తండా, చౌడతండా, మంజునాయక్ తండా మీదుగా వరంగల్ బోర్డర్ వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బంజారా మహిళలతో కలిసి నృత్యం చేశారు. కార్యక్రమంలో సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, single window chairman Shivaiah, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Bankachandu, municipal కౌన్సిలర్లు, మండల అధ్యక్షులు, ఇతర ముఖ్య నేతలు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఇతర అధికారులు.
సార్, సార్, ఒకసారి. నీ ఫోటో.
జై కొమరం భీం! జై కొమరం భీం! జై పెర్సా పేన్! జై ఆదివాసీ!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం!
मिलता है, जल्दी मारो, जल्दी काम करो, बहुत बड़ा रोड है। हाँ? चलो। खूब पानी आया, हाँ? కొట్టమ్మా. నరసింహారెడ్డి లేడా? ఇద్దరైతే దాని తర్వాత ఉపయోగించుకుంటారు అందరి తర్వాత. ఏ ఊరు నుంచి అన్న నువ్వు పెద్దనికి. అదే సార్కి.
అలా శ్రీధర్, శ్రీధర్కి.
సేటుకి బాబు వాళ్ళ లేకపోతే రాత్రి మళ్ళా తిరుగుతాడు.
తిరుపతి అన్న. అన్న, దా. అన్న, దా.
లక్ష్మయ్య.
అన్న, అయ్యో, లక్ష్మణ్, ఇగో.
అనిల్ రావే. ఊరు పెద్ద మనుషులు కొట్టేది.
దా, బాబు.
అఖిల్, అఖిల్.
దా, ఎంకన్నా? సార్కి ఒకటి సార్. ఎంకన్నా? వెంకటరెడ్డి అన్న, దా. వచ్చిండు. అయ్యగారు రండి. Thank you.
Sir చేతిలో నుంచి కొట్టిరా.
అదృష్టవంతులు.
కొట్టింది. కొబ్బరికాయ కొట్టింది సార్ కంటే.
సార్ అక్కడ ఉన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సార్, మీరు ఒకటి.
जल्दी मारो, जल्दी काम करो, बहुत बड़ा रोड है। हाँ? चलो। खूब पानी आया, हाँ? కొట్టమ్మా. నరసింహారెడ్డి లేడా? ఇద్దరైతే దాని తర్వాత ఉపయోగించుకుంటారు అందరి తర్వాత. తిరుపతి సార్, ఎవరు చేసిన వాళ్ళు? అన్న, నువ్వు పెద్ద అదే సార్కి.
అలా శ్రీధర్, శ్రీధర్కి.
సేటుకి బాబు వాళ్ళ లేకపోతే రాత్రి మళ్ళా తిరుగుతాడు.
దా, తిరుపతి అన్న. అన్న, దా. అన్న, దా. లక్ష్మయ్య.
అన్న, అయ్యో,
లక్ష్మయ్య, దా.
అనిల్ రావే. దా. ఊరు పెద్ద మనుషులు కొట్టేది. ఊరు
దా, బాబు.
అఖిల్, అఖిల్.
దా, ఎంకన్నా? సార్కి ఒకటి సార్.
వెంకన్న, వెంకటరెడ్డి అన్న, వచ్చిండు. హాయిగా రండి. Thank you.
Sir చేతిలో కొట్టిరా.
అదృష్టవంతులు.
కొట్టింది, కొబ్బరికాయ కొట్టింది సార్ కంటే.
సార్ అక్కడ ఉన్నారు.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సార్, మీరు ఒక
చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత, ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటన్నిటిని కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. వారి సమస్యలు వస్తా ఉన్నాయి పరిష్కారానికి, వారందరికీ కూడా పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు, ఇనాగ్రేషన్స్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటినీ చేస్తా ఉన్నాం. తొందరలోనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ హస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అవన్నీ కూడా సత్వరమే చేరే విధంగా అధికారులను ఇప్పటికే సమీక్ష చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు గౌరవెల్లి వచ్చిన సందర్భంగా కొంత నిర్వాసితులకు కొంత సెటిల్మెంట్ చేసేది ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా కొంత నోటిఫికేషన్ సంబంధించిన సీలింగ్ ఇష్యూలో ఉంది. ఈ రెవెన్యూ మేళా పెట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా తీసుకుంటాం. తప్పకుండా ఈరోజు అంతా కూడా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా మొత్తం సాగునీటి వ్యవస్థను, దానికి అనుబంధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటువంటి ఒక కార్యక్రమం కొనసాగిస్తాం. చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత, ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం.
ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటి అన్నింటిని కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి సమస్యలు వస్తూ ఉన్నాయి, పరిష్కారానికి వారందరికీ కూడా పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు, ఇనాగ్రేషన్స్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటినీ చేస్తూ ఉన్నాం. తొందరలోనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ హస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అవన్నీ కూడా సత్వరమే చేరే విధంగా అధికారులను ఇప్పటికే సమీక్ష చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు గౌరవెల్లి వచ్చిన సందర్భంగా కొంత నిర్వాసితులకు కొంత సెటిల్మెంట్ చేసేది ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా కొంత నోటిఫికేషన్ సంబంధించిన సీలింగ్ ఇష్యూలో ఉంది. ఈ రెవెన్యూ మేళా పెట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా తీసుకుంటాం. తప్పకుండా ఈరోజు అంతా కూడా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా మొత్తం సాగునీటి వ్యవస్థను, దానికి అనుబంధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటువంటి ఒక కార్యక్రమం కొనసాగిస్తాం.
వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి ప్రజాపాలన.
సార్ ఒకసారి అన్న ఇటు చూడండి అన్న, ఒక్క నిమిషం. మేడం మీరు కొంచెం ఇటు జరగండి, కొంచెం జరగండి, ఒక్క నిమిషం మేడం.
అన్న ఇక్కడ ఓకే అన్న.
అందరు చెప్పేది మీరు కూడా రండి.
చలో రా.
రండి.
వాళ్ళే జుమ్మి చేస్తారు. చప్పట్లు చప్పట్లు.
రోజు అమ్మాయిలందరూ మీరు కూడా రండి.
చలో రా.
వాళ్ళే జుమ్మి చేస్తారు. చప్పట్లు చప్పట్లు.
రోజు అమ్మాయిలందరూ.
Sir sir.
కోటిన్నర, కోటిన్నర.
సార్. వెనక జరుగుదాం.
అయిపోతుంది. అయినాక రోడ్డు పెట్టి ఒకటి రెండు ముఖ్యమైన ముందు ప్లాన్ చేసి పెట్టిస్తా. నేను మీకు చేపిస్తా అమ్మా, చేపిస్తా. గ్రామ పంచాయతీ చేపిస్తా, గ్రామ పంచాయతీ చేపిస్తా. దాని తర్వాత రోడ్లు కూడా చేపిస్తా. అయిపోతుంది. అయినాక రోడ్డు పెట్టి ఒకటి రెండు ముఖ్యమైన ముందు ప్లాన్ చేసి పెట్టిస్తా. నేను మీకు చేపిస్తా అమ్మా, చేపిస్తా. గ్రామ పంచాయతీ చేపిస్తా, గ్రామ పంచాయతీ చేపిస్తా. దాని తర్వాత రోడ్లు కూడా చేపిస్తా.
సార్.
అమ్మా, వెనకకుండు.
కొంచెం వెనక జరుగుదాం.
ఈ భాషలో చెప్పలేవే.
అన్న.
సరే, ఏం కాదు.
సార్.
అమ్మా, వెనకకుండు.
కొంచెం వెనక జరుగుదాం.
ఈ భాషలో చెప్పలేవే.
అన్న.
ఇదే ఈ పక్కన వెళ్తాను.
సార్. ఒక్క నిమిషం. అన్న, కొంచెం వెనక్కి జరుగు. అన్న, వెనక్కి జరుగు.
అన్న, అన్న, మీరు అన్న, అన్న.
గ్రామ పంచాయతీ వద్దన్నారు మీ వాళ్ళే. నేను నీళ్ళు ఇచ్చారు, ధన్యవాదాలు అల్లే. నా బాధ్యత నేను చేసిన. మీకు సంబంధించి గ్రామ పంచాయతీ రాసిన, గ్రామ పంచాయతీ అయిపోతుంది. అయినాక ఈ చేసిన కొన్ని రోడ్డు పెట్టింది, ఒకటి రెండు ముఖ్యమైన ముందు ప్లాన్ చేసి పెట్టిస్తా. నేను మీకు అమ్మా, చేపిస్తా అమ్మా, చేపిస్తా. ముందు గ్రామ పంచాయతీ చేపిస్తా, గ్రామ పంచాయతీ చేపిస్తా, దాని తర్వాత రోడ్లు కూడా చేపిస్తా ఊర్లో. రకాల సహకరించిన చిన్న పేరు తప్పుడు ఇంటెన్షన్ కాదు అది.
అన్నా.
పట్టలేక ఫోటో తీస్తుంది.
సార్ కనిపిస్తున్నాడు సార్.
ఇది కూడా ఒక చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటి అన్నింటినీ కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి సమస్యలు వస్తూ ఉన్నాయి, పరిష్కారానికి వారందరికీ కూడా పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈరోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు, ఇనాగ్రేషన్స్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటినీ చేస్తూ ఉన్నాం. తొందరలోనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ హస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అవన్నీ కూడా సత్వరమే చేరే విధంగా అధికారులను ఇప్పటికే సమీక్ష చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు గౌరవేలు వచ్చిన సందర్భంగా కొంత నిర్వాసితులకు కొంత సెటిల్మెంట్ చేసేది ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా కొంత నోటిఫికేషన్ సంబంధించిన సీలింగ్ ఇష్యూలో ఉంది. ఈ రెవెన్యూ మేళా పెట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా తీసుకుంటాం. తప్పకుండా ఈరోజు అంతా కూడా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా మొత్తం సాగునీటి వ్యవస్థను, దానికి అనుబంధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటువంటి ఒక కార్యక్రమం కొనసాగిస్తాం.
చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత, ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటి అన్నింటిని కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి సమస్యలు వస్తూ ఉన్నాయి పరిష్కారానికి, వారందరికీ కూడా పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు, ఇనాగ్రేషన్స్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటినీ చేస్తూ ఉన్నాం. తొందరలోనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఉపాధి హామీ కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ హస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అవన్నీ కూడా సత్వరమే చేరే విధంగా అధికారులను ఇప్పటికే సమీక్ష చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ప్రాంతంలో ఇరిగేషన్ ప్రాజెక్టు గౌరవెల్లి వచ్చిన సందర్భంగా కొంత నిర్వాసితులకు కొంత సెటిల్మెంట్ చేసేది ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా కొంత నోటిఫికేషన్ సంబంధించిన సీలింగ్ ఇష్యూలో ఉంది. ఈ రెవెన్యూ మేళా పెట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా తీసుకుంటాం. తప్పకుండా ఈరోజు అంతా కూడా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా మొత్తం సాగునీటి వ్యవస్థను, దానికి అనుబంధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటువంటి ఒక కార్యక్రమం కొనసాగిస్తాం. శ్రీనివాస్ వచ్చిండా?
మామ, మామ, ఇటు.
ఊరాలు కొట్టు. పట్టినాక ఫోటో తీస్తా. మీరు ఒక కాగితం రాసి చెప్పింది.
నియోజకవర్గ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు గండిపల్లి నుంచి వయా డేక్యా నాయక్ తండా, శ్రీరామ్ తండా వరకు 1,54,00,000 రూపాయలతోటి మనం రోడ్డు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పటికే కొన్ని తండాలకు 5-10 లక్షల రూపాయలతోటి అట్లా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ గిరిజన తండాలల్లా 7 కోట్ల రూపాయలతోటి మనం ఇలా ఫౌండేషన్ చేసుకున్నాం. 7 కోట్ల రూపాయలు ఇవాళ మొత్తం ఇప్పటికీ గిరిజన తండాలకు సంబంధించి 43 కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేసుకున్నాం. మళ్ళీ ఇంకా అదనంగా 35 కోట్ల రూపాయల ప్రతిపాదనలు తొందరలో తీసుకొచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటా ఉన్నా. అందులో మీరు చెప్పిన రోడ్లన్నీ ఉంటాయి. ఇంకా ఇవి కాక గ్రామ పంచాయతీలు కానీ లేదా మీకు సంబంధించినటువంటి కొన్ని పథకాలు కానీ, మీకు హుస్నాబాద్ కేంద్రంలో సేవాలాల్ భవన్ కానీ దాన్ని కూడా 45 లక్షల రూపాయలు ఇచ్చినాం. రోడ్డు కొరకు 10 లక్షలు సపరేట్ ఇచ్చినాం. ఈ విధంగా ప్రత్యేకించి అక్కన్నపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి తండాకు రోడ్డు కనెక్టివిటీ కానీ, త్రాగునీరు కానీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇలా పొద్దున్నే బంజారాహిల్స్ తండా, సేవాలాల్ తండా, సేవాలాల్ మహారాజ్ నాయక్ తండా, అక్కడ దాదాపు 1,30,00,000 రూపాయలతోటి లక్ష లక్ష లీటర్ల ట్యాంకులు కట్టి నీటి సరఫరా ప్రారంభం చేసుకున్నాం. శంకుస్థాపన కాదు, ఫౌండేషన్ ఏడాది కిందనే అయింది. ఇలా కంప్లీట్ అయినాయి, వాళ్ళకి నీళ్ళకి నల్లాలు ఇప్పించినాం. అట్లా ఎక్కడెక్కడ కార్యక్రమాలు ఉన్నాయో అన్ని రకాల మొత్తం నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య అనేది లేకుండా రోడ్లకు సంబంధించి కూడా వీలైనంత అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారు. నేను కాంట్రాక్టర్లందరూ కూడా విజ్ఞప్తి చేసినా కొద్దిగా పైసలు రూపాయి అటు ఇటు అయినా ఆలస్యమైనా పనులు చేయమని చెప్పినా తప్పకుండా వాళ్ళందరూ కూడా మరి కార్యక్రమాలన్నీ కొనసాగిస్తే ఈ ప్రాంతం అంతా కూడా గతంలో కొద్దిగా నిర్లక్ష్యము వెనకబడ్డది. ఇప్పుడు భవిష్యత్తులో అన్ని చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నికల ముందు గండిపల్లి హైట్ పెంచొద్దన్నారు. ఎల్లుండి మీటింగ్ ఉంది. గౌరవెల్లి గండిపల్లి రెండు అన్నదమ్ములాగా జాయింట్ ప్రాజెక్ట్స్ రెండింటి ద్వారా ఆ రెండింటి కింద ఉన్న ఏరియాకు సాగునీరు ఇచ్చే బాధ్యత నాది, నాది, నాది. ఆడియో గారు గుడ్ మార్నింగ్.
గండిపల్లి గ్రామానికి
ఆడియో గారు గుడ్ మార్నింగ్.
అరే, పెద్ద కాంట్రాక్టర్ వచ్చేసిందా?
గండిపల్లి గ్రామానికి.
ఏమన్నా? నీళ్ళ సమస్య ఉందా ఎవరికన్నా? ఊర్లా?
ఒకటే దిక్కు గుంజుర్రి.
అన్న.
మనం వెనక పోదాం, మనం వెనక పోదాం. జరుగు మీరు. అన్న. పోయి వెనక జరుగు. అన్న, అన్న. ఏ, తిరుగు.